ఏమైనా సరే ఏపీ మాత్రం చాలా హాట్ హాట్గా ఉంది. దానికి సంబంధించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మరి మనతో పాటు రాయపాటి అరుణ గారు janasena నుంచి ఉన్నారు. రాయపాటి అరుణ గారు నమస్తే అండి.
నమస్తే అండి. మీకు అలాగే ప్యానెల్లో ఉన్న వాళ్ళకి, వీక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఓకే అండి, thank you అండి, మీకు కూడా అండి. అయితే అరుణ్ గారు, మరి జనసేనని ఉమ్మడి జిల్లాలో తన సామాజిక వర్గం అంటే సొంత సామాజిక వర్గాన్ని గట్టిగా పట్టు నిలిపేసుకునేందుకు చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు, కనిపిస్తూ వస్తోంది. అలాగే 3 రోజుల పాటు ఒక రహస్య మంత్రాలు చేస్తున్నారు. ఏది ఏమైనా గోదావరి జిల్లాల్లో పట్టు నిలుపుకునేందుకు చాలా గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే మరి ఇదే సమయంలో mudragada padmanabham చాలా కాలం నుంచి ఆయన సైలెంట్ గానే ఉన్నారు. అంటే ఇప్పుడు ఫస్ట్ ఇది కావచ్చు, జనవరి 1 వేడుకలకు కావచ్చు, లేకపోతే ఇంకా తన విధానాలకు కావచ్చు, ఆయన కాస్త సైలెంట్ గానే చాలా కాలం నుంచి కనిపిస్తున్నారు. కానీ ఇవాళ పొద్దున్న కిర్లంపూడికి పిలుపు రావడంతో చాలా మంది ఆయన ఇంటికి పోటెత్తిన దృశ్యాలు చూస్తున్నాం. మరి ఎలా, మరి ఒకవైపు మీరు పట్టు కోసం ప్రయత్నాలు చాలా తీవ్రంగా చేస్తూ ఉంటే అదే సామాజిక వర్గానికి చెందిన mudragada padmanabham ఆ సామాజిక వర్గం పేరుతో ఆయన బయటకు వస్తూ ఉంటారు. మరి ఆయన గట్టి పోటీ, ఆయన నుంచి గట్టి పోటీ ఎదురవుతుందని భావిస్తున్నారా?
లేదండి, ఎందుకంటే janasena పార్టీ అంటే కేవలం కాపుల పార్టీ కాదు. ఇప్పుడు ఎలాగా tdp అంటే చౌదరులు ఎక్కువ పర్సెంట్ ఉన్నప్పటికీ కూడా చౌదరులు మాత్రమే ఓటేస్తే tdp అధికారంలోకి రాలేదు. రెడ్ల పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా అధికారంలోకి రావడానికి కేవలం రెడ్లు మాత్రమే ఓట్లు వేస్తే అధికారంలోకి రాలేదు. అట్లాగే janasena అధికారంలోకి రావాలన్నా కూడా కేవలం కాపులు మాత్రమే ఓట్లేస్తే రాదు. కానీ రాష్ట్రంలో ఎక్కువ లార్జెస్ట్ సింగిల్ కమ్యూనిటీగా and single vote Kapu community, especially Pawan Kalyan గారి భర్త కమ్యూనిటీ అవడం కూడా పార్టీ చేస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగా అండ్ అలాగే గోదావరి జిల్లాల్లో కమ్యూనిటీ బేస్ చేసుకుని అవనివ్వండి, ఆర్థికంగా అలాగే పరంగా కూడా pawan kalyan ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉన్న ప్రాంతాలు అవ్వడం మూలంగా అక్కడ జనసేనని అలాగే pawan kalayan గారిని ఆదరించే ప్రజలు అనే వాళ్ళు ఎక్కువ ఉంటారు. దాన్ని బేస్ చేసుకుని వాళ్ళ ఆర్థిక మూలాలు, అక్కడున్న రాజకీయ చైతన్యం అనే దాన్ని బేస్ చేసుకుని అక్కడున్న వ్యక్తుల్ని, నాయకుల్ని కూడా పార్టీలోకి ఆహ్వానించడం, అలాగే ఎవరు రేపు రేసులో నిజంగానే ధన ప్రవాహం జరిగిద్ది కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క నాయకుల్ని ఢీకొని బరిలో నిలబడి గెలవగలుగుతారు అనే వాళ్ళందరినీ కూడా pawan kalayan గారు జల్లెడ పట్టి వాళ్ళందరితోటి ఇండివిజువల్ గా మాట్లాడి పార్టీలోకి ఆహ్వానించడం, అలాగే ఆల్రెడీ పార్టీలో ఉన్న వాళ్ళైతే టికెట్లు కన్ఫర్మేషన్ విషయం, ఇట్లాంటి వాటన్నింటి గురించి ప్రయత్నం ఆయన చేస్తున్నారు.
ఓకే.
ఇదే టైంలో ముద్రగడ గారు బయటికి రావడం, ఇన్నాళ్ళు శ్రీవారికి ప్రేమ లేఖలు పేరుతోటి ఇటు pawan kalayan గారికి నెగిటివ్ లేఖలు, అటు జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివ్ లేఖలు రాసుకుంటూ కూర్చున్నటువంటి కాపు సామాజిక వర్గం పెద్ద ఆయన అని గౌరవంగా పిలుచుకుంటున్నటువంటి పెద్ద ఆయన mudragada padmanabham గారు ఇప్పుడు రాజకీయంగా చైతన్యవంతులు అవడానికి కారణం వచ్చేటప్పటికి ఫస్ట్ థింగ్ ఆయనకి ఆల్రెడీ టికెట్లు ప్రకటించే టైం వచ్చేసింది. ycp ఓ పక్క నుంచి లిస్టులు
రమేష్ గారు ఒక నిమిషం, అరుణ్ గారు, రమేష్ గారు మీరు కొంచెం ఫ్రేమ్ అవుట్ అవుతున్నారు, ప్లీజ్ అలాగే ఉండరా ప్లీజ్. ఓకే అండి, అరుణ్ గారు కంటిన్యూ, సారీ చెప్పండి.
ఓకే అండి.
ఎవరో మాట్లాడుతున్నారంటే డిస్టర్బెన్స్ వస్తుంది.
అవునవును, రమేష్ గారు, అదే ఎవరన్నా సరే కొంచెం మీ పక్కన వాళ్ళు మాట్లాడకుండా చూడండి. అరుణ్ గారు మాట్లాడేది అంటే ఎవరైతే గెస్ట్ మాట్లాడుతున్నారో వాళ్ళది కొంచెం వినడానికి ఇబ్బందికరంగా ఉంటుందండి.
ఓకే
ప్లీజ్ మీరందరూ కొంచెం కోఆపరేట్ చేయండి.
ఓకే అండి.
ఓకే అరుణ్ గారు చెప్పండి.
వైఎస్ఆర్సీపీ పార్టీ ఆల్రెడీ టికెట్లకు సంబంధించి లిస్టులు ప్రకటిస్తూ వస్తుంది కాబట్టి ప్రథమ లిస్టులో ముద్రగడ గారి పేరు కానీ ఆయన ప్రస్తావన కానీ లేకపోవడం, మళ్ళీ రెండో లిస్టుకు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉండడం మూలంగా దీంట్లో కూడా ముద్రగడ గారి ప్రస్తావన పేరు ఏమీ లేకపోవడం మూలంగా నేను రాజకీయంగా చైతన్యంగా ఉన్నాను, కాపు కమ్యూనిటీ నా వెనకాల కూడా ఉంది కాబట్టి మీరు నాకు టికెట్ ఇవ్వాలి, నేను pawan kalayan గారి ఓటు బ్యాంక్ కి విఘాతం కల్పించే ప్రయత్నాలు నేను చేస్తాను అని చెప్పేసి ముద్రగడ గారు ఇవాళ స్వయంగా బయటకు వచ్చి ఆయన రాజకీయ ప్రస్థానం కోసం మళ్ళీ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు చేసినట్లుగా అనిపించింది.
ఓకే, అయితే అరుణ్ గారు అవునన్నా కాదన్నా కొంతమందిలో అయినా సరే సొంత సామాజిక వర్గం వీళ్ళకే మన వాళ్ళకే ఓటు వేయాలని కొంతమందిలోనన్నా ఉంటుంది.
ఫస్ట్ విషయం.
మరి ఇప్పుడు ఇంత మనం చూస్తే వారు అసలు ఎలా అంటే ఒక్క ఓటును కూడా ఎవ్వరూ వదులుకోవడానికి సిద్ధంగా లేని పరిస్థితులు కనిపిస్తున్నాయి ఏపీ ఎన్నికల్లో. మరి తన సొంత సామాజిక వర్గాన్ని దగ్గర చేసుకోవడానికి pawan kalayan ఎలాంటి ప్రయత్నాలు చేయరా? ఆయనకి అసలు అలా నా వర్గం నీ వర్గం అంటూ ఏం లేవని అంటారా?
ఇక్కడ పర్టికులర్ గా ఎలక్షన్ కోసం కులాన్ని మీదేసుకొని ఎలక్షన్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టే వ్యక్తిత్వం ఏ కులందైనా సరే pawan kalayan గారికి లేదండి. ఆయనకు అందరూ సమానం. రాష్ట్రం మంచి కోసం ఒక వ్యక్తి నిలబడ్డప్పుడు ఆ వ్యక్తి వెనకాల నిలబడి రాష్ట్ర భవిష్యత్తు కోసం కాపు సామాజిక వర్గం నిజంగానే ప్రయత్నం చేసి రాష్ట్ర భవిష్యత్తుకి ఈ రోజు కాపు సామాజిక వర్గం మూలమైందని చెప్పేసి రేపొద్దున మిగతా సామాజిక వర్గాలుగా మేము చెప్పుకోవాలి అనుకుంటే ఇవాళ pawan kalayan గారు వెనకాల కాపు సామాజిక వర్గం నిలవాల్సిన అవసరం అయితే డెఫినెట్ గా ఉందండి.
Okay right, ఓకే.
ఖచ్చితంగా ఇది ఏ కమ్యూనిటీ అయినా ఏ వ్యక్తి అయినా ఈ రాజకీయంగా వెళ్తే డెఫినెట్ గా కులం అనేది విడదీయలేంది. మనం pawan kalayan గారు లేదు నాకు కులం అన్నా సరే ఖచ్చితంగా ఆయన కాపుకే ఆపాదించి మాట్లాడతారు. ప్రతిపక్ష పార్టీలు ఎవరున్నా సరే, అపోజిట్ పార్టీలు ఎవరున్నా.